దేశాన్ని వందల ఏళ్లపాటు పరిపాలించిన మొఘల్ రాజవంశ వారసురాలు, మొఘల్ సామ్రాజ్య చివరి చక్రవర్తి ముని మనవడు మీర్జా మహమ్మద్ బేదర్ భక్త్ భార్య సుల్తానా బేగం పేదరికంలో కొట్టుమిట్టాడుతోంది. పింఛన్ డబ్బులతో జీవనం సాగిస్తోంది. ఆ పింఛన్ డబ్బులు సరిపోక మురికివాడల్లో ఇళ్లు అద్దెకు తీసుకుని ఉంటోంది. పేదరికంలో కొట్టుమిట్టాడుతున్న ఈ నేపథ్యంలోనే ఆమె తమ వారసత్వ సంపదైన ఢిల్లీలోని ఎర్రకోట కోసం కోర్టు మెట్లెక్కింది. గత కొన్నేళ్ల నుంచి ఎర్రకోటను తమకు అప్పగించాలని కోరుతూ కోర్టుల చుట్టూ తిరుగుతోంది. 2021లో ఆమె ఢిల్లీ కోర్టును ఆశ్రయించింది. సుల్తానా బేగం భర్త మీర్జా మహమ్మద్ బేదర్ బఖ్త్ మొఘల్ సామ్రాజ్య చివరి చక్రవర్తి బహదూర్ షా జాఫర్ II వారసుడని ప్రభుత్వమే గుర్తించింది. 1960లో మొఘల్ వారసుడిగా గుర్తించిన నాటి నుంచి ప్రభుత్వం అతడికి పింఛనిస్తూ వచ్చింది. అతడు చనిపోయిన తర్వాత 1980లో ఆ పింఛన్ సుల్తానా బేగంకు బదిలీ అయింది. అయితే ఈ పింఛన్ డబ్బులు తన జీవనానికి సరిపోవటం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ప్రభుత్వం అక్రమంగా స్వాధీనం చేసుకున్న ఎర్రకోటను తమకు ఇచ్చేయాలని డిమాండ్ చేసింది. ఈ పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టేసింది. ప్రభుత్వం ఎర్రకోటను స్వాధీనం చేసుకున్న ఇన్నేళ్ల తర్వాత కోర్టుకు రావడాన్ని కోర్టు తప్పుపట్టింది. అయితే సుల్తానా మాత్రం తన పోరాటాన్ని ఆపలేదు. ఈసారి ఏకంగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. తాజాగా సుప్రీంకోర్టు దీనిపై విచారణ జరిపింది. పిటిషన్ను అర్థం లేనిదిగా భావిస్తూ కొట్టివేసింది. చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా మాట్లాడుతూ, ఎర్రకోట మాత్రమే ఎందుకు, ఫతేపూర్ సిక్రీ, తాజ్ మహల్లు కావాలని అడగచ్చు కదా, దీనిపై మీరు వాదించాలని అనుకుంటున్నారా? ఏదో చెత్త పిటిషన్ అంటూ మండిపడ్డారు. సుల్తానా బేగం వేసిన పిటిషన్ను కొట్టిపారేశారు. కాగా ఔరంగజేబు మనవరాలైన సుల్తానా బేగం కోల్కతాలోని చిన్న గదిలో 6 పిల్లలతో ఉంటోంది. మొఘలులు చివరి మహారాజు బహదూర్ షా జాఫర్కు స్వయంగా ఈమె కోడలు. ఈ బహదూర్ షా జాఫర్ స్వయాన ఔరంగజేబు మనవడు. అంటే సుల్తానా బేగం ఔరంగజేబుకు మనవరాలవుతుంది. అంటే మొఘల్ మహారాణుల్లో సుల్తానా చివరి వ్యక్తి అన్నమాట. చివరికి మిగిలింది మహారాణి అన్న బిరుదే కాని పిడికెడు ఆస్తి కూడా లేదు. భారతదేశ చరిత్రలో మొఘల్ సామ్రాజ్యం ఎంతో ప్రాముఖ్యత కలిగింది. సువిశాల భారతదేశంలో అపార సిరి సంపదలతో మొఘల్ రాజ్యం ప్రపంచంలోనే గొప్ప సామ్రాజ్యంగా కీర్తి గడించింది. ప్రతి ఏటా 4000 టన్నుల బంగారు ఆభరణాలు రాజ్యానికి వచ్చే ఆదాయంలో ఒక భాగం. అంటే ఎన్ని లక్షల కోట్ల ఆదాయమో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. బాబర్, హుమాయూన్, అక్బర్, షాజహాన్, ఔరంగజేబు ఇలా వీరందరూ మొఘల్ సామ్రాజ్యాన్ని ఏకఛత్రాధిపత్యంగా పాలించారు. అయితే బహదూర్ షా జాఫర్ బ్రిటిషర్లకు ఎదురుతిరిగి 1857 సిపాయిల తిరుగుబాటు సమయంలో ఒక వర్గం సైన్యానికి ఈయన నాయకత్వం వహించాడు. బ్రిటిష్ వారి చేతిలో పరాజయం పాలైన బహదూర్ షా ప్రాణభయంతో రంగూన్ పారిపోయాడు. ఆ తర్వాత ఇక తిరిగి రాలేదు. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం బహదూర్ షా ప్యాలెస్ను స్వాధీనం చేసుకుంది. అప్పట్నుంచి ప్యాలెస్ దూరమైన ఈయన కుటుంబం రాను రాను పేదరికంలోకి వెళ్లిపోయింది. వెరసి కుబేరులైన మొఘల్ వారసురాలి పరిస్థితి ప్రస్తుతం ఇప్పుడిలా తయారైంది.